అందరికీ నమస్కారం. మగపిల్లల పేరెంట్స్కి అసలు బుద్ధి లేదు, పిల్లల్ని ఎలా పెంచాలో కూడా వాళ్ళకి తెలియటం లేదు. అసలు వీటన్నిటికీ స్కూలు యాజమాన్యమే బాధ్యత వహించాలి. ఆడపిల్లలకి ఏది గుడ్ టచ్ ఏది బ్యాడ్ టచ్ అనేది పేరెంట్సే చెప్పాలి.
నా భారతదేశానికి ఏమైంది, కలియుగం అనేది అంతమైపోతుంది ఇలాంటివి జరిగినప్పుడే. ఇలాంటివి జరగటానికి మెయిన్ రీజన్ వచ్చేసి ఫస్ట్ మూవీస్, అలానే మొబైల్ ఫోన్స్ చూడటం వల్ల. ఈ సిచ్యువేషన్ వింటుంటేనే కళ్ళమ్మట నీళ్లు తిరుగుతున్నాయి. ఇలాంటి పనులు చేసిన వాళ్ళని వెంటనే ఉరి తీయాలి. ఇక మీడియాలో అయితే కనుక ఇలాంటి విషయాలు జరిగినప్పుడు 24 అవర్స్ జరిగిన విషయం స్క్రోల్ అవుతూనే ఉంటుంది. అంటే మీకు నేను తమ్లైన్లో చూపించిన విషయాన్ని జరిగినప్పుడు నేను చూసి కింద కామెంట్స్ అయితే మాత్రం ఇప్పుడు నేను చెప్పిన ఈ మాటలన్నీ నాకు కామెంట్స్ రూపంలో తెలిసినాయండి. నేను కూడా ఒక చిన్న కామెంట్, నా మనసులో ఉన్న బాధని ఒక కామెంట్ రూపంలో తెలియజేసేసి అంతటితో ఆ విషయాన్ని ముగిద్దామని మాత్రం నేను అనుకోలేదు. నాకు సంబంధించినంత వరకు నాకు ఒక మంచి ప్లాట్ఫామ్ ఉంది కాబట్టి ఈ విషయం గురించి కొద్దిగా వాయిస్ రేస్ చేసి మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను మాట్లాడదాం అనుకుంటున్నాను, అనుకొని మాట్లాడేస్తున్నాను కూడా. అంటే నా మనసులో ఉన్న ఫీలింగ్స్ని నాకు నోటికి వచ్చిన మాటలు మాత్రం నేను మాట్లాడలేదండి. నేను ఒక 10 మంది పేరెంట్స్తో మాట్లాడి, అలానే ఒక ముగ్గురు టీచర్స్తో కూడా మాట్లాడి నేను ఈ విషయాన్ని మీతో అంటే మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను డిస్కస్ చేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి ఏ పేరెంట్స్ పిల్లలు పాడైపోవాలి, వాళ్ళ లైఫ్ నాశనం అయిపోవాలి, వాళ్ళు ఎలా పెరిగినా మనకు సంబంధం లేదు అని మాత్రం అనుకోరండి. ఏ పేరెంట్స్ అయినా సరే పిల్లలకు ఒక బంగారు భవిష్యత్తు చూపించాలి అని మాత్రం వాళ్ళని చక్కగా పెంచుకోవాలి అని వాళ్ళు తాపత్రయపడుతూ ఉంటారు. కానీ వాళ్ళకున్న బర్డెన్స్తో వాళ్ళకున్న బిజీ లైఫ్లో కొద్దిగా పిల్లల మీద దృష్టి పెట్టడం మాత్రం నెగ్లెక్ట్ చేస్తున్నారు అని మాత్రం నేను అనుకుంటున్నాను. ఇక అసలు విషయంలోకి వస్తే ఫస్ట్ నేను స్కూల్స్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నానండి. అంటే పేరెంట్స్ చెప్పిన మాటలతో అలానే నేను ఒక పేరెంట్గా స్కూల్లో జరిగే విషయాల గురించి మాత్రం మాట్లాడదాం అనుకుంటున్నాను. స్కూల్స్లో 6th class పిల్లల దగ్గర నుంచి, అంటే 6th class girls దగ్గర నుంచి మిగతా వాళ్ళకి శానిటరీ ప్యాడ్స్ గురించి స్కూల్స్లో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారంట. అది నాకు మొన్న పేరెంట్స్తో మాట్లాడినప్పుడే తెలిసింది. మాకు ఇద్దరు బాబులే కాబట్టి ఈ విషయం నాకు తెలీదు. ఈ విషయాన్ని పిల్లలతో మాట్లాడటానికి వాళ్ళకి స్పెషల్ క్లాసెస్ పెట్టి మరీ ఈ విషయం గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారండి. అలా చేయటం వల్ల పక్కన ఉన్న బాయ్స్కి గర్ల్స్కి ఏదో సీక్రెట్ క్లాసెస్ చెప్తున్నారు అనే ఒక చిన్న యాంగ్జైటీ మాత్రం, అంటే ఆ విషయం ఏంటో తెలుసుకోవాలనే ఒక యాంగ్జైటీ మాత్రం వాళ్ళ మనసులో మాత్రం వస్తుంది. ఒక పేరెంట్ చెప్పారండి, వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేసి స్కూల్లో స్టూడెంట్స్కి అవి ఇవ్వటం వల్ల కొంతమంది పై కవర్స్ స్కూల్లోనే పడేశారంట. అది ఒక బాబు చూసి దాని మీద శానిటరీ ప్యాడ్ అని రాసుంటే ఇంటికి వచ్చి వాళ్ళ మదర్ని, అమ్మ శానిటరీ ప్యాడ్ అంటే ఏంటి అని అడిగారంట.
ఎందుకమ్మా నీకేం తెలుసు అంటే, మా స్కూల్లో గర్ల్స్ సీక్రెట్ క్లాసెస్ అని పెట్టి ఇవి ఇచ్చారంట, మా ఫ్రెండ్ చెప్పాడు, అంటే ఏంటి అని చెప్పి అడిగాడంట. వాళ్ళ మదర్కి ఏం చెప్పాలో కూడా అర్థం కాలేదంట. నేను ఇలా చెప్పమన్నాను, గర్ల్స్ సీక్రెట్స్ అంటే అది నా సీక్రెటు, పెద్దమ్మ సీక్రెటు, పిన్ని సీక్రెటు, అలానే చెల్లి వాళ్ళ సీక్రెట్స్, అక్క వాళ్ళ సీక్రెట్స్. ఈ సీక్రెట్స్ అనేవి నీకు చెప్పనా అంటే నా సీక్రెట్ అనేది నీకు చెప్పనా అని చెప్పమన్నానండి వాళ్ళ మదర్. నేను ఇలా సమాధానం చెప్పినందుకు ఆమె చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. నాకు ఏం చెప్పాలో కూడా అర్థం కాలేదండి. కానీ ఇలాంటి సిచ్యువేషన్స్ కల్పించింది మాత్రం స్కూల్ వాళ్ళే. వాళ్ళతో వెళ్ళి నేను మాట్లాడదాం అనుకుంటున్నాను అని చెప్పేసి ఆ పేరెంట్ నాకు చెప్పారు. మన ఛానల్ని స్కూల్ టీచర్స్ కొంతమంది చూస్తూనే ఉంటారండి. వాళ్ళకి నేను పర్సనల్గా చెప్పే విషయం ఏంటి అంటే, ఆడపిల్లలకి ఈ విషయాల గురించి మనం చెప్పినా చెప్పకపోయినా పెద్ద నష్టమేమీ లేదండి. ఎట్లానో వాళ్ళు ఫేస్ చేసే ప్రాబ్లమే కాబట్టి ఆ టైం వచ్చినప్పుడు వాళ్ళకి చక్కగా అర్థమవుతుంది, లేదా ఇంట్లో మదర్స్ అయినా చక్కగా చెప్తారు. కానీ స్కూల్లో ఇప్పుడు జరిగే సిచ్యువేషన్స్ బట్టి ప్రతి స్కూల్లో మగపిల్లలకి ఆడపిల్లల పట్ల ఎలా ఉండాలి, వాళ్ళతో మగపిల్లల బిహేవియర్ ఎలా ఉండాలి, ఆడపిల్లల్ని క్లాస్ రూమ్లో ఎంత చక్కగా చూసుకోవాలి, వాళ్ళకి ఎలా ఇంపార్టెన్స్ ఇవ్వాలి అనే విషయం మీద మంత్లీ వన్స్ అయినా సరే క్లాసెస్ తీసుకుంటే మాత్రం ఇలాంటివి జరగకుండా కొంతైనా సరే మనం బాధ్యతగా ఉండొచ్చు. ఎందుకంటే ఒక స్టూడెంట్ తన లైఫ్లో సక్సెస్ అయ్యాడు అంటే కనుక తన వెనక ఒక పేరెంట్ కంటే ఒక టీచరే ఉన్నారు అని మాత్రం నేను నమ్ముతాను. తర్వాత స్కూల్స్లో వాష్రూమ్స్ లేదా రెస్ట్ రూమ్స్లో ఆ వాల్స్ మీద క్లాస్ రూమ్స్ పిల్లల పేర్లు రాస్తున్నారంట, లేదా ఆ పిల్లలు పేర్లు పక్కన కొన్ని బ్యాడ్ వర్డ్స్ పెన్సిల్స్తో కానీ పెన్స్తో కానీ రాస్తున్నారంట. ఈ కంప్లైంట్స్ కూడా నాకు ఒక 5-6 పేరెంట్స్ చెప్పారండి. ఒక పేరెంట్ చెప్పారండి, ఈ విషయం వింటే నాకు ఎంత ఆశ్చర్యం వేసిందో. ఏంటి అంటే 5th class చదివే బాబు వాళ్ళ క్లాస్మేట్ అంటే ఒక పాపని లవ్ చేస్తున్నాడంట. ఆ పాప ఆ విషయం తెలిసి తనతో మాట్లాడట్లేదంట. వీళ్ళ బాబుని తను నాతో మాట్లాడట్లేదు, నాకు కొద్దిగా హెల్ప్ చేస్తావా అని అడిగాడంట. ఈ విషయం వచ్చి వాళ్ళ మదర్తో చెప్పాడంట. ఆమె నాకు చెప్పారండి. ఈ విషయం వినగానే నాకు ఏం సమాధానం చెప్పాలి, ఏం మాట్లాడాలి కూడా నాకు అర్థం కాలేదు. ఇంతమంది పేరెంట్స్తో మాట్లాడితే ఇలాంటి విషయాలే నాకు తెలిసినాయండి. ఒక పేరెంట్గా నాకు తెలిసిన విషయం ఏంటి అంటే, మా బాబు చెప్పాడు, వాళ్ళ క్లాస్ టీచరు క్లాస్లో ఒక బాబుని అరిస్తే ఆ బాబు కోపం వచ్చి ఆ టీచర్ మీద ఒక కంప్లైంట్ రాసేసి కంప్లైంట్ బాక్స్లో వేసేసాడంట స్కూల్లో. ఈ విషయాలు మాత్రం నేను చెప్పాను కదా, ఒక 10 మంది పేరెంట్స్తో మాట్లాడాను అని చెప్పి వాళ్ళందరూ ఇలా చెప్పారండి. అంటే పిల్లల యొక్క ఆలోచనలు ఎక్కడి వరకు వెళ్తున్నాయి, వాళ్ళు ఏ పరిస్థితుల్లో ఉన్నారో ఒక్కసారి మనం అర్థం చేసుకుందాము. అంటే ఇలా జరుగుతుంది కాబట్టి ఇదంతా పేరెంట్స్ తప్పంటారా, లేదా స్కూల్లో టీచర్స్ తప్పు అంటారా? ఏది జరిగినా సరే సమాజం మీద వదిలేస్తాం కదా, ఇది సమాజం తప్పని అలా సమాజం మీద వదిలేద్దామంటారా? ఇలా జరుగుతుంది అంటే పిల్లల ఆలోచనలో ఇలాంటి మార్పులు వస్తున్నాయంటే దానికి ప్రతి ఒక్కళ్ళు బాధ్యత వహించాలి అండి. ప్రతి ఒక్కళ్ళు ఇలా జరగకుండా దీన్ని బాధ్యతగా తీసుకోవాలి కూడా. ఈ విషయాలు నాకు తెలిసినాయి కాబట్టి నేను మాత్రం స్కూల్కి వెళ్ళి ఈ విషయాల గురించే నేను మాట్లాడదాం అనుకున్నాను మా పిల్లలు చదివిన స్కూల్స్లో. అలానే మీ పిల్లలతో పర్సనల్గా మాట్లాడండి. స్కూల్లో క్లాస్ రూమ్స్లో ఏం జరుగుతున్నాయో తెలుసుకోండి. మీకు ఏదైనా సరే ఇలాంటివి బ్యాడ్ అనిపిస్తే మాత్రం 100% మీరు స్కూల్కి వెళ్ళి స్కూల్ టీచర్స్తో కానీ ప్రిన్సిపల్తో కానీ తప్పనిసరిగా మీరు మాట్లాడండి. కానీ స్కూల్ టీచర్స్ మాత్రం నేను తప్పు అని చెప్పనండి. ఎందుకంటే ఒక క్లాస్ రూమ్లో నాకు తెలిసి 30 మెంబర్స్ నుంచి 60 మెంబర్స్ వరకు ఉండే స్కూల్స్ కూడా ఉన్నాయండి. అంతమంది పిల్లలు ఎలా ఉంటున్నారో, వాళ్ళ బిహేవియర్ ఎలా ఉందో కూడా ఒక టీచర్ చెప్పలేరు. కానీ ఆమె చెప్పలేరు కాబట్టి ఆవిడికి మనం వెళ్ళి చెప్తే కనుక వాళ్ళు అర్థం చేసుకొని ఇలాంటివి జరగకుండా చూసుకుంటారనే నమ్మకం మాత్రం నాకుంది. ఎందుకంటే మన ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు ఆ ఇద్దరినే మనం కంట్రోల్ చేయలేక వాళ్ళు డే మొత్తం ఎలాంటి బిహేవియర్లో ఉన్నారో మనం తెలుసుకోవాలంటేనే కష్టంగా ఉంది. కానీ అంతమంది పిల్లల్ని వాళ్ళు మెయింటైన్ చేయాలంటే కష్టం కాబట్టి ఉన్న మైనస్ని స్కూల్లో ఉన్న వాళ్ళకి చెప్తే కనుక వాళ్ళు 100% రియాక్ట్ అవుతారని మాత్రం నేను నమ్ముతున్నాను. ఇక స్కూల్స్కి సంబంధించిన విషయం నేను చెప్పాలి అనుకున్నది మాత్రం కరెక్ట్గా అయితే చెప్పేశానండి. నెక్స్ట్ వచ్చేసి పేరెంట్స్ అంటే మనకు సంబంధించిన విషయం కొన్ని మీతో నేను షేర్ చేసుకుందాం అనుకున్నాను. అదేంటి అంటే పిల్లలకి ఫస్ట్ మనం మొబైల్ ఇవ్వటం అండి. ఇది ఎంత పెద్ద తప్పు అంటే అది తప్పు అని కూడా మనకి తెలియటం లేదు అని మాత్రం నేను అనుకుంటున్నానండి. 100లో 95% ఇలాంటి విషయాలు జరగటానికి మొబైలే కారణం అంటున్నారు అందరూ. పిల్లలకి తప్పనిసరి పరిస్థితుల్లో మొబైల్ ఇవ్వాల్సి వచ్చినప్పుడు వాళ్ళకి బ్యాడ్ వీడియోస్ కనిపించకుండా ఉండటానికి మొబైల్లో చిన్న సెట్టింగ్ చేసుకోండి. అదేంటి అంటే యూట్యూబ్ ఆన్ చేసి సెట్టింగ్స్ మీద క్లిక్ చేయండి. అలా చేసినప్పుడు రెస్ట్రిక్టెడ్ మోడ్ ఆప్షన్ అనేది ఆన్ చేసి ఉంచండి. అంటే 18+ చూసే వీడియోస్ ఏవైనా సరే మన మొబైల్లో కనిపించకుండా ఉంటాయి. ఈ సిచ్యువేషన్ నుంచి 100% మనం మన పిల్లల్ని సేవ్ చేసుకోవచ్చు ఈ ఆప్షన్ యూజ్ చేయటం వల్ల. ఇప్పుడు ఎక్కడ చూసినా, ఎక్కడ విన్నా, ఏ వీడియో చూసినా మాట్లాడే విషయం ఏంటి అంటే ఆడపిల్లలకి ఏది గుడ్ టచ్, ఏది బ్యాడ్ టచ్ అని చెప్పండి అని చెప్పి చాలామంది చెప్తున్నారండి. కానీ అలానే మగపిల్లలకు కూడా ఆడపిల్లలతో ఎలా ఉండాలి, వాళ్ళకి ఎలాంటి గౌరవం ఇవ్వాలి, వాళ్ళతో బిహేవియర్ ఎలా ఉండాలని మాత్రం మనమే చెప్పాలండి.
ఇప్పుడున్న ఈ పరిస్థితుల్లో సమాజానికి భయపడి ఆడపిల్లని ఎలా ఉంచాలి, ఆడపిల్లలకి ఎలాంటి జాగ్రత్తలు నేర్పాలి అని మాత్రం నేర్పడమే కాదండి, ఇప్పుడున్న సమాజం పాడవకుండా ఆ సమాజంలో ఈ మగపిల్లల వల్ల ఎవరికి నష్టం జరగకుండా మగపిల్లల బిహేవియర్ ఎలా ఉండాలి, వాళ్ళు బయట వాళ్ళతో ఎలా నడుచుకోవాలి, ఒక పేరెంట్గా వాళ్ళకి మనమే నేర్పాలండి. ఇప్పుడు జరిగిన ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మగపిల్లల్ని మనం అంటే వాళ్ళకు కొన్ని ఇలాంటి అలవాట్లు చేద్దాం. అవేంటి అంటే, ఒకటి, మగపిల్లలకి అమ్మ స్పర్శ అనేది బాగా అలవాటు చేయాలండి. వాళ్ళని పొద్దునే లెగంగానే, నైటు పడుకునేటప్పుడు, స్కూల్ నుంచి వచ్చిన తర్వాత చక్కగా వాళ్ళని హగ్ చేసుకొని వాళ్ళని వీలైనన్ని సార్లు మనం టచ్ చేస్తూ ఉండాలి. మనం ఇచ్చే ఆ ఆప్యాయతమైన స్పర్శ వాళ్ళకి రోజంతా హ్యాపీగా ఉండడానికి చాలా హెల్ప్ అవుతుంది. తర్వాత మగపిల్లలు పెరిగే కొద్దీ పేరెంట్స్ మధ్య డిస్టెన్స్ అనేది పెరుగుతూ ఉండాలండి. మగపిల్లలు చూస్తుండగా పేరెంట్స్ ఒక సోఫాలో కూడా కూర్చోకూడదండి. బయట బైక్లో వెళ్ళినా సరే, కార్లో వెళ్ళినా సరే ముందు మన పిల్లలకే ఇంపార్టెన్స్ ఇచ్చి వాళ్ళనే ఫాదర్ పక్కన కానీ లేదా మదర్ పక్కన కానీ కూర్చోబెట్టుకోవాలి. ముఖ్యంగా పిల్లలకి మొబైల్స్ ఇవ్వటం ఈ అలవాటు మాత్రం మార్చుకోవాలండి. ఈ విషయం మాత్రం నేను స్కూల్కి వెళ్ళి దీని గురించే ముందు మాట్లాడదాం అనుకుంటున్నాను. అది కూడా ఏంటి అంటే, కరోనాకు ముందు మాత్రం అసలు మొబైల్ హోంవర్క్స్ పెట్టడం కానీ, ఒక మొబైల్ని యూజ్ చేయటం కానీ, ఆ మొబైల్లో గ్రూప్స్ క్రియేట్ చేయటం కానీ లేదండి. కానీ కరోనా తర్వాత ఇది స్టార్ట్ అయింది. ఇక్కడి నుంచే పిల్లలు ఎక్కువగా మొబైల్స్ చూడటం అనేది మాత్రం స్టార్ట్ అయ్యింది. కానీ స్కూల్స్ వాళ్ళు అర్థం చేసుకొని ఈ మొబైల్స్లో గ్రూప్స్ క్రియేట్ చేసి వర్క్స్ కానీ లేదా ఎగ్జామ్స్ టైం టేబుల్స్ కానీ ఇంకా సెండ్ చేస్తూనే ఉన్నారు. ఈ ఒక్క విషయాన్ని మాత్రం స్టాప్ చేయమని నేను యాజ్ రిక్వెస్ట్గా అడుగుదాం అనుకుంటున్నాను. తర్వాత మన పిల్లల్లో మీరు అబ్జర్వ్ చేశారా ఎంతమందికి ఫేస్బుక్లు ఉన్నాయి, ఎంతమంది ఇన్స్టాగ్రామ్స్ అకౌంట్స్ ఉన్నాయో అని. దయచేసి ఫేస్బుక్ అకౌంట్ కానీ ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్ కానీ పిల్లలకు ఉంటే మాత్రం వాటిని ముందు అర్జెంటుగా ఆ యాప్స్ అనేవి డిలీట్ చేయండి. ఇలాంటి విషయాలు జరిగినప్పుడు, అంటే నేను మాట్లాడే విషయాలు జరిగినప్పుడు లేదా జరిగిన విషయాలైనా సరే పిల్లల ముందు మాత్రం మాట్లాడండి. వాయిస్ మాత్రం సైలెంట్గా ఉంచకుండా రేస్ చేసి మాట్లాడండి. ఆ జరిగే సిచ్యువేషన్స్కి ఎలాంటి పరిణామాలు వస్తాయో, ఒక ఫ్యామిలీగా ఒక పేరెంట్స్గా ఎలాంటి పరిణామాలు ఫేస్ చేయాల్సి వస్తుందో, వీటి వల్ల నష్టపోయిన ఆ ఫ్యామిలీ ఎలాంటి పరిణామాలు ఫేస్ చేయాల్సి వస్తుందో అన్నీ పిల్లలతోనే వాళ్ళు వింటూ ఉండగానే మాట్లాడుకోవటం మాత్రం ఎక్కువగా ట్రై చేయండి. వీలైతే కనుక అలాంటి వీడియోస్ పిల్లలకు చూపించండి, తప్పేమీ లేదు నా ఉద్దేశంలో. అలానే మన ఇంట్లో ఒక పాప ఒక బాబు ఉంటే కనుక బాబుకు 100% చెప్పండి, చెల్లి జాగ్రత్త, చెల్లిని స్కూల్లో చూసుకుంటా ఉండు జాగ్రత్తగా, అక్కని స్కూల్లో చూస్తూ ఉండు అని ఒక మగపిల్లవాడికి మాత్రం మీరు చెప్తూ ఉండండి రోజు. ఇలా చెప్పడం వల్ల ఆడపిల్లల మీద కన్సల్ట్ అనేది పెరుగుతుందండి.
అంటే వీళ్ళ బిహేవియర్ వచ్చేసి వేరే ఆడపిల్లలతో చాలా చక్కగా ఉంటుంది.
ఇంకోటి గమనించానండి పిల్లల్లో, అది ఏంటి అంటే పేరెంట్స్ బయటికి వెళ్తున్నా, ఏదైనా ఫంక్షన్స్కి వెళ్తున్నా, బజార్కి వెళ్తున్నా సరే పిల్లల్ని బయటికి రమ్మంటే మేము రాము, మేము ఇంట్లోనే ఉంటాం, మీరు వెళ్ళండి అని మాత్రం చెప్తున్నారండి. నిజం చెప్పండి, మీ ఇళ్ళల్లో పిల్లలు కూడా ఇలానే చెప్తున్నారా? ఎందుకంటే నేను చాలామంది ఇలానే చెప్పారు నాకు, అంటే ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నామని. మా పిల్లలు కూడా ఇలానే చెప్పేవారు. కానీ నేను అస్సలు ఒప్పుకోనండి. మేము ఎక్కడికి వెళ్తున్నా సరే వాళ్ళకి ఇష్టం లేకపోయినా సరే కంపల్సరిగా మేము తీసుకుని వెళ్తాం. అదే వాళ్ళకి నేను అలవాటు చేశాను. అలానే ఫంక్షన్స్ కూడా పేరెంట్స్ వెళ్తున్నారు కానీ పిల్లలు మాత్రం రావట్లేదండి. అస్సలు మీరు దీన్ని ఎంకరేజ్ చేయొద్దు. మనం బయటికి వెళ్తున్న పిల్లల్ని వెంటే తీసుకువెళ్దాం, ఇంట్లో మాత్రం ఉంచి వెళ్ళొద్దు. అలానే మన వాళ్ళు ఫంక్షన్స్ కానీ, మన సొంత వాళ్ళ ఫంక్షన్స్ కానీ, లేదా బయట వాళ్ళ ఫంక్షన్స్ కానీ వెళ్ళినప్పుడు కంపల్సరిగా ఇంట్లో పిల్లల్ని తీసుకువెళ్దాం. ఇలా వాళ్ళని తీసుకెళ్ళటం వల్ల రిలేషన్స్ అనేవి మెయింటైన్ చేస్తూ ఉంటారండి. వాళ్ళకు కూడా చక్కగా అలవాటైపోతూ ఉంటారు. నా బాధ్యతగా నేను ఈ వీడియోని ఎందుకు షేర్ చేస్తున్నాను అంటే, ఒక ఆడపిల్ల బిహేవియర్ బాగోపోతే అది ఒక కుటుంబానికే నష్టం కలుగుతుంది. కానీ ఒక మగపిల్లవాడి బిహేవియర్ బాగోపోతే కొన్ని కుటుంబాలు నష్టపోవాల్సి వస్తుంది. అందుకని ఇప్పుడు ఈ సమాజంలో జరుగుతున్న ఈ పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకొని నాకున్న ప్లాట్ఫామ్ని యూజ్ చేసుకొని ఈ వీడియోను పోస్ట్ చేశానండి. అలానే ఈ వీడియో నాకు తెలిసి అందరికీ హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. చూసిన ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా ఈ వీడియోని ఇంకొకరికి షేర్ చేస్తారు అని నమ్ముతూ, అలానే మరికొంతమంది పేరెంట్స్కి రీచ్ అవడానికి ఈ వీడియోని లైక్ చేస్తారని ఆశిస్తూ,
నెక్స్ట్ ఫ్రైడే అంటే శ్రావణ శుక్రవారం కదా, మనందరం చాలా బిజీగా ఉంటాం ఆ రోజు. అందుకని నెక్స్ట్ ఫ్రైడే వీడియో పోస్ట్ చేయట్లేదండి.
నెక్స్ట్ డే అంటే సాటర్డే మార్నింగ్ 9 o'clockకి మళ్ళీ ఈ వీడియో నేను పోస్ట్ చేస్తాను. అప్పటి వరకు thank you.